సార్, మీ పేరు?
నా పేరు షేక్ అబ్దుల్ రౌఫ్ అండి, నరసరావుపేట.
నిన్న మోడీ గారు స్పీచ్ చూసారు కదా, దాని మీద మీ ఒపీనియన్ అండి?
మనం భారతీయులం అండి. ముఖ్యంగా మనం భారతదేశంలో పుట్టాం, ఇక్కడే పెరిగాం. ముందు దేశాన్ని గౌరవించాలి, తర్వాత ఎవరైతే వారి కులాలని కానీ మతాలని కానీ ఆరాధించాలి. మా ఇస్లాంలో కూడా ఎప్పుడు ప్రేమను పంచండి, ప్రేమను ప్రసాదించండి, ప్రేమతో ఉండండి, ప్రేమగా చూసుకోండి అనే ఉద్దేశంతో ఇస్లాం పుట్టింది. అంతేగాని ఉగ్రవాదానికి ఇస్లాంకి ఎటువంటి సంబంధం లేదు. మేమందరూ కూడా భారతీయులం, భారత ఇండియన్ ముస్లింలంగా మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే పాకిస్తాన్లో చేసిన తీవ్రవాది పహల్గాంలో జరిగిన దాడిని మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కడు కూడా మమ్మల్ని ఒక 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 రకంగా మమ్మల్ని బాధగా చూస్తున్నా కూడా, కానీ మేము ఇండియన్ ముస్లింగానే గర్వపడుతున్నాం. కానీ ఎప్పుడు కూడా దేశాన్ని గౌరవిస్తాం, దేశం కోసం ఏదైనా పోరాటం చేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాను.
Thank you.
నా పేరు సయ్యద్ అస్మా అండి, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం.
ఓకే, నిన్న మోడీ గారు ప్రెస్ మీట్ చూసారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది నిజమే కదండి. వాళ్ళు యుద్ధం ఆపనంతసేపు మనము ఆపమండి. మేమేం తక్కువ తినలేదు, మేము <laughs> తిరగబడతాము. వాళ్ళు యుద్ధం ఆపేంత వరకు మేము తిరగబడతానే ఉంటాము. అది ఆయన చెప్పింది నిజమే. రక్తం ఏర్లై పారాల్సిందే, ఇంకా తప్పదు అది.
నా పేరు షేక్ సుబానీ అండి.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
నేను జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా జాయింట్ సెక్రటరీ.
ఓకే, నిన్న మోడీ గారు ప్రెస్ మీట్ పెట్టారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏదైతే యావత్ భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ కోరుకునేది ఒకటే, భారతదేశం పాకిస్తాన్ రెండు విడిపోయిన రోజు డాలర్ రేటు అక్కడ ఇక్కడ ఒకటే. ఈరోజు భారతదేశం అభివృద్ధిలో ముందుకు వెళ్తుంది. పాకిస్తాన్లో నేడు డాలర్ రేటు 280 రూపాయలు అని అంటే దాదాపుగా 4 రెట్లు భారతదేశంలో కంటే ఎక్కువ. అందులోనూ నేడు పాకిస్తాన్ భయంకరమైన అప్పుల్లో కూరుకుపోయింది. ఏదైతే ఇక్కడున్న హిందూ సోదరులు, ముస్లిం సోదరులు భిన్నత్వంలో ఏకత్వం లాగా అందరూ కలిసి భారతదేశ అభివృద్ధిలో పాల్పంచుకుంటుంటే, నాడు విడిపోయిన దగ్గర నుంచి నేటి వరకు కూడా పాకిస్తాన్లో ఉన్న నాయకులు భారతదేశం మీద కక్షపూరిత వాతావరణాన్నే నూరిపోశారు. కానీ అభివృద్ధి చెందాలి అనే ఆలోచన వాళ్ళకి లేకుండా చేయటానికి ప్రధాన కారణం అదే. నేడు పాకిస్తాన్లో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా తిరుగుబాటుదారుడుగా ఉన్నారు. నేడు చూస్తే బలూచిస్తాన్లో కానీ లేకపోతే మరొక చోట్ల కానీ తిరుగుబాట్లు మొదలైనాయి. మాకు సపరేట్ దేశాలు కావాలని అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్లో ఉన్న తీవ్రవాదులు కానీ, తీవ్రవాదులను పోషిస్తున్న అక్కడ నాయకులు కానీ దాన్ని కప్పుపుచ్చుకునే దానిలో భాగంగా ఏదైతే అభివృద్ధిగా ముందుకు వెళ్తుందో అక్కడున్న ప్రజలు కానీ ప్రపంచం కూడా భారతదేశాన్ని గమనిస్తున్న తరుణంలో వాళ్ళు ఇలాంటి దాడులు పాల్పడటం, ఇక్కడున్న కేవలం ఆ రోజు జరిగిన సంఘటనలో అక్కడ ఉన్న హిందూ సోదరులను మాత్రమే హతమార్చడానికి కూడా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఏంటి అని అంటే ఇక్కడున్న హిందూ సోదరులు ముస్లిం సోదరుల మధ్య గొడవలు రేకెత్తించి తద్వారా అల్లర్లు సృష్టించి అభివృద్ధిలో ముందుకు పోతున్న భారతదేశాన్ని వెనక్కి లాగడానికి చూస్తున్నారు. దాన్ని అమాయకమైన కాశ్మీర్లో ఉంటున్న ప్రజలను కొంతమంది యువకుల్ని రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా చేయించాలనే ఉద్దేశంతో చూస్తున్నారు. ఇంకోటి, ఏదైతే నాడు కాంగ్రెస్ ప్రభుత్వం పీఓకేని స్వాధీనం చేసుకునే అవకాశం కూడా ఉన్నా కానీ చేసుకోకపోవడం మన దురదృష్టకరం. దాని కారణంగానే నేడు ఆ పీఓకే ప్రాంతంలో తీవ్రవాద స్థావరాలు ఏర్పాటు చేసి ఈరోజు భారతదేశం మీద దాడులు చేస్తున్నారు. భారతీయ ముస్లిం సోదరులుగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలుగా మా అందరి సపోర్టు రాష్ట్ర ప్రధాని నరేంద్ర మోడీ గారికి కంపల్సరీగా ఉంటుంది. ఈ యుద్ధాన్ని ఖచ్చితంగా కొనసాగించాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఎవరైతే అమాయకంగా 26 మందిని బలిగొన్నారో వారి ప్రతి ఒక్క ప్రాణానికి వాళ్ళు లెక్క చెప్పాలి. దానితో పాటు పీఓ ఏదైతే పాకిస్తాన్ ఆక్రమిత ప్రాంతం ఉందో, కాశ్మీర్ ప్రాంతం ఉందో, దాన్ని మరలా తీసుకొని తిరిగి వచ్చి మరలా పాకిస్తాన్ మన వైపు దాడికి ప్రయత్నించాలన్న భయపడే విధంగా నేడు చర్యలు తీసుకునే అవకాశం వారే కల్పించారు. ప్రధానమంత్రి మోడీ గారు ట్రంప్ గారి మాటలో లేకపోతే మరొకరి మాటలో పట్టించుకొని యుద్ధమైతే ఆపరనే భావన మేమైతే ఉన్నాం. ఖచ్చితంగా యుద్ధాన్ని కొనసాగించాలి, వాళ్ళకు బుద్ధి చెప్పాలి. అక్కడున్న ప్రజలు కూడా గమనిస్తున్నారు, భారతదేశం అభివృద్ధి వైపు వెళ్తుంది. అక్కడున్న ప్రజలకు తెలుసు, ఈరోజు డజన్ కోడిగుడ్లు కొనుక్కోవాలంటే 300 రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అదే ఇక్కడ భారతదేశంలో 50 రూపాయలకు మాత్రమే వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితులు అక్కడ ఉన్న నాయకులకి తెలుసు, ప్రజలకి తెలుసు. దాన్ని కప్పిపుచ్చటానికి చాలామంది మీడియా ముందుకు వచ్చి ఏదో పాకిస్తాన్ గెలిచిందనో లేకపోతే పాకిస్తాన్ ఏదో భారతదేశం మీద ఏదో దాడి చేసి ఇంకా పాకిస్తాన్కి ఏదో మంచి పేరు తీసుకొచ్చిందనే ప్రగల్భాలు మీడియాలో పలకడం తప్పితే అక్కడ తీవ్ర వ్యతిరేకత ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మోడీ గారి నాయకత్వానికి ఇక్కడున్న పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం తరపున మేమందరం కూడా బలపరుస్తామని తెలియజేస్తున్నాం.
Thank you sir. మీ పేరు?
నా పేరు యాసిన్ షరీఫ్ అండి. సంతనూతలపాడు నియోజకవర్గం, ప్రకాశం జిల్లా.
ఓకే, నిన్న మోడీ గారి స్పీచ్ చూసారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు నిన్నటి నుంచి సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎక్కువగా ట్రోల్ అవుతున్న విషయం ఏంటంటే, ఎందుకు సడన్గా మీరు యుద్ధాన్ని ఆపేశారు, ఎవరితో లాలూచీ పడ్డారు, ఇట్లాంటి రకరకాల పుకార్లు సృష్టించి
అవును. అవును. హ్మ్.
జనాల్ని భయభ్రాంతులు చేయటం, ఏదో జరిగినట్టు జరగంది కూడా జరిగినట్టు, ఎవరితో లాలూచి పడినట్టు ఇట్లాంటి రకరకాల పుకార్లు లేపుతున్నారు. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టి ఈ దేశం గురించి మనం ఏం చేయాలి, ఇలాంటి ఒక ఉగ్రవాదులు మన మీద చేసినటువంటి దాడిని మనం ఎలా తిప్పికొట్టాలనేది అన్ని పార్టీ మీటింగ్స్ తోటి ఆ రోజు చర్చించడం జరిగింది. ఈ దేశ ప్రధానిగా అందరూ ముక్తకంఠంతో చెప్పిన మాట, మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నా వాటికి మేము సిద్ధంగా ఉన్నాం, ఫుల్ రైట్స్ మీ హ్యాండ్స్లో ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు యుద్ధం ఆపేశారంటే దానికి అనేక కారణాలు ఉండొచ్చు. మనం ప్రతి దాడి చేసాం, చేయకుండా 100 మంది ఉగ్రవాదుల్ని హతం చేసాం. వాళ్ళు ఉన్న స్థావరాలను మొత్తం మనం అక్కడి నుంచి ధ్వంసం చేయటం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో దీన్ని ముందలకు తీసుకువెళ్తే ఎంతవరకు కరెక్ట్గా ఉంటుంది లేదు అనేది భారత ప్రధానిగా ఈ దేశానికి ఆయన ఉన్నత హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన ఆలోచించి స్టెప్ తీసుకుంటారు. కానీ అనవసరమైన ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి లేనిపోని నిందలు వేసి ఏదో ఒక క్రియేట్ చేసేసి జనాల్ని భయభ్రాంతులు చేయొద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Thank you అన్న.
హుస్సేన్ ఖాన్.
ఓకే, నిన్న మోడీ గారు ప్రెస్ మీట్ పెట్టారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మోడీ గారు ప్రెస్ మీట్లో ఏదైతే చెప్పారో దానికి 100కి 100% మన భారతదేశ ప్రజలందరూ మోడీ గారితో, మన దేశ ప్రధాని గారితో ఉన్నారని చెప్పి నేను ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే మోడీ గారు నిన్న జరిగిన సమావేశాలు ఏవైతే మాట్లాడారో అది ఖచ్చితంగా దాన్ని అమలు చేసి మనం ఏదైతే దేశం మీద ఈ దాడులు జరుగుతున్నాయో ఇదే చివరి దాడి, దీని తర్వాత ఇంకో దాడి జరిగితే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అది ఉండదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇంకో విషయం చూసుకున్నట్టుగైతే ఏవైతే చర్చలు జరిగి ఒప్పందం అనేది జరిగిందో దాన్ని ఉల్లంఘిస్తూ పాకిస్తాన్ తన వక్రబుద్ధిని చూపించుకుంటూ మళ్ళీ తిరిగి కవ్వింపు చర్యలకు పాల్గొనడం, మళ్ళీ దాడులకు పాల్గొనడం జరుగుతుంది. అసలు పాకిస్తాన్ పరిస్థితి చూసుకుంటే అక్కడ తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేదు, చూస్తే అప్పుల భారం. అసలు ఆ దేశం అనేది అప్పులతోనే నడుస్తుంది. వాళ్ళకి ఒక ఇన్కమ్ జనరేట్ చేయడం కానీ, జాబ్ జనరేట్ చేయడం కానీ, ప్రపంచంలో ఉన్న దేశాలతో పోటీ పడడం కానీ తెలీదు. అప్పుల్లో పోటీ పడుతుంది పాకిస్తాన్, అభివృద్ధిలో పోటీ పడదు. అయితే అటువంటి దేశం మన ముందు అసలు యుద్ధానికి కానీ ఏ విషయంలో కానీ కంపారిజనే లేదు, సాటి లేదు. కానీ ఏదో మా దగ్గర న్యూక్లియర్ బాంబు ఉందని చెప్పి ఆ బాంబు పేరు చెప్తూ భయపెట్టిద్దామని ప్రయత్నిస్తున్నారు. కానీ నిజంగా భారతదేశం కానీ తన న్యూక్లియర్ బాంబు కానీ ఉపయోగిస్తే పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో ఉండదని చెప్పి అన్ని దేశాలకి తెలుసు. అయితే ఈ యుద్ధ పరిస్థితుల్లోని ప్రపంచంలో దేశాలు కూడాను భారతదేశ తరఫే ఉన్నారు తప్ప పాకిస్తాన్ వైపు ఒక దేశం కూడా లేదు. కాస్తో కోస్తో ఉన్నారంటే అది వాళ్ళు ఇచ్చిన అప్పుల కోసం ఉంటారేమో కానీ ఆ దేశం మీద ఉన్న ప్రేమతో అయితే కాదని చెప్పి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
Okay, thank you. అందరూ
షేక్ యాసిన్ అండి.
ఓకే, నిన్న రీసెంట్గా అదే నిన్న మోడీ గారు ప్రెస్ మీట్ పెట్టారు కదా, చూసారు కదా, దాని మీద మీ ఒపీనియన్?
తిరువూరు. ఇది చాలా గర్వపడాల్సిన విషయం అండి.
మనం దేశంలో ఎన్నో సంవత్సరాల నుండి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇలాంటి ఉగ్రవాద దాడులు ఎన్నో జరుగుతున్నాయి. కానీ దీన్ని ధీటుగా ఇప్పుడు ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇంత గట్టిగా బలంగా ఉగ్రవాదుల్ని సుమారు 100 మంది దాకా హతం చేయడం అనేది చాలా గర్వించదగిన విషయం. అలాగే మేము భారతదేశంలో పుట్టినందుకు ఒక ముస్లిం సోదరుడిగా, ముస్లిం వ్యక్తిగా నేను చాలా గర్వపడుతున్నాను. ఫస్ట్ ఇందాక అందరూ అనుకున్నట్టు కొంతమంది మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏదో అన్నారని చెప్పి అది కొన్ని దాన్ని వేరే అర్థంగా తీసుకుంటున్నారు. కానీ ఆయన చెప్పిన అర్థం వేరు, వీళ్ళు సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేసేది వేరు. ముస్లిమ్స్ అందరూ గడ్డం పెంచుకొని టోపీ పెట్టుకున్న వాళ్ళందరూ టెర్రరిస్టులు కాదండి. అలాగే ముస్లిమ్స్ అందరూ దేశద్రోహులు కాదండి. ఇండియన్ ముస్లిమ్స్ ఎప్పుడైనా ఇండియన్ ముస్లిమేనండి. ఇండియన్ ముస్లిం వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు పాటించేది ఖురాను, ఇండియన్ ముస్లిం పాటించేది ఖురానే అయినా సరే వాళ్ళు ఖురాను అని చెప్పుకునే అర్హత పాకిస్తాన్ వాళ్ళకి లేదండి. ఒక మనిషిని చంపారు అంటే అది ఖురాన్కి వ్యతిరేకం అండి. ఖురాన్ ఎప్పుడు దాన్ని ఎంకరేజ్ చేయదు. ఖురాన్లో ఎక్కడా ఒక వ్యక్తిని చంపమని చెప్పి ఎక్కడా ప్రోత్సహించలేదు. మనుషులంతా ఒకటే అని చెప్పి ఉంది తప్ప ఎక్కడా మీరు ఒకళ్ళు చంపండి అని చెప్పి లేదండి. అలాగే మన భారతదేశంలో ఒక ఇలాంటి ఉగ్రవాదుల దాడులు కుల మతాలని రెచ్చగొట్టి మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి ఉగ్రవాదులు చేసిన ఈ కుట్ర అండి. ఈ కుట్ర భాగంలో కొంతమంది వేరే వాళ్ళు దీన్ని ముస్లింలు ఆపాదిస్తున్నారు అని చెప్పి నిజమైన ముస్లిం అలా చేయరండి, ఇండియన్ ముస్లిమ్స్ అని చెప్పి నేను తెలియజేస్తాను సార్.
అన్న thank you.
Okay.
వేరే వేరే సార్ మీ పేరు?
షేక్ ఖాసిం అలీ, అందరు సోన్ అంటారు, మార్కాపూర్ నియోజకవర్గం, ప్రకాశం డిస్టిక్.
ఓకే, నిన్న మోడీ గారు ప్రెస్ మీట్ పెట్టారు కదా, చూసారా?
అంటే కొంచెం ఈ మీటింగ్ హడావుడిలోనే మాకు కొంచెం అది చూడలేదు నేను.
అంటే మామూలుగా పై పైన మీకు తెలుసు కదా హెడ్లైన్స్, ఎలా చూస్తారు దాన్ని?
ఎలా చూస్తారంటే ఇప్పుడు పాకిస్తాను చేయకపోయిన దాన్ని కూడా చేసుకునేదిని ఆపాదించుకుని చెప్తుంది. కానీ మనం చేసిన దాన్ని కూడా గర్వంగా ఎలా చెప్పుకోవాలో నిన్న మోడీ గారు చెప్పారు. అది ఉగ్రవాదము, శాంతి అనేవి రెండు ఒకటి కాదు. మనం నీరు, రక్తం రెండు ఒకటి కాదు. ఇలాంటి చెప్పినప్పుడు ఆ పాకిస్తాన్కి ఉన్న భావజాలానికి, మన భారతదేశం ఉన్న భావజాలానికి మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు చాలా దేశ ప్రజలకు ఉద్దేశించి చాలా బాగా వివరించారు.
ఓకే, అది ఆపేసారు. పేరు?
నా పేరు నాయబ్ రసూల్ పఠాన్. మాది ఉదయగిరి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా. నేను జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని.
ఓకే, నేను మోడీ గారు ప్రెస్ మీట్ పెట్టారు కదా, చూసే దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే రక్తం నీళ్ళు ఒక దారిలో నీళ్ళు ఒక వేలో వాళ్ళు, టెర్రరిస్టులు మేము ఒక దారిలో వెళ్ళాం అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. అలా చూస్తూ
అలా చేయటం వల్ల మంచిదే. ఎందుకంటే ఇరు దేశాలు కూడా మానవత్వం అనేది ఉంటుంది. ఏదో ఉగ్రవాదం అనేది దానివల్ల మనం ఇరు దేశాలు కొట్టుకోవటం, చావటం ఇది కరెక్ట్ కూడా కాదు. మనకి ఇది ఆగిపోవడం కూడా చాలా మన ఇరు దేశాలకు కూడా మంచిదే. ఎందుకంటే ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని పాకిస్తాన్ సంబంధించిన ముస్లిమ్స్ ఒకటి, ఉగ్రవాదం అనేది ముస్లిమ్స్కి సంబంధం లేదు. ఎందుకంటే ఇక్కడ మేము ఇండియన్స్ ముస్లిమ్స్, మాకు ఇస్లాం కానీ ఎక్కడ కూడా ఖురాన్ కానీ మమ్మల్ని ఈ విధంగా ఉగ్రవాదం చేయమని కానీ, అదేవిధంగా సాటి మనిషిని గౌరవించండి అని, ఏ విధంగా సాటి మనిషికి ఎలా గౌరవం ఇవ్వాలి అనేది A to Z ఉంటుంది. ఆ విధంగా చేయటం వల్ల మాకు ఎటువంటి సంబంధం లేదు. అందుకే ఈరోజు మన ఇండియా సైనికులకి మద్దతుగా మేము ఈ మంగళగిరి ఆఫీస్కి ఇక్కడికి రావటం, ఇక్కడ మేము వారికి మద్దతుగా మేము తెలియజేయడానికి మా పార్టీ తరఫున వచ్చాం.
Thank you. Next.